నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే, చాలామంది రైతులు మనకి ఇప్పుడు పత్తిలో మొదటి దఫా ఎరువులు ఏవి వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎంత మోతాదులో వేసుకోవాలని చెప్పేసి చాలామంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా, కాల్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు. కాబట్టి వీడియోలో వచ్చేసి ఏంటంటే పత్తిలో మొదటి దఫా ఎరువులు ఎంత మోతాదులో ఎప్పుడు వేసుకోవాలని చెప్పేసి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ వీడియో చివరి దాకా చూడండి, చివరి దాకా చూస్తే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి, తెలియని రైతులకు మీరు సమాచారాన్ని తెలియజేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న రైతులు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. కంటిన్యూషన్గా ఇప్పటి నుంచి మనకు అన్ని రకాల పంటలపై మనకి పత్తి అయినా సరే, అదేవిధంగా మనకు ఈ వరి పంటల్లో, అదేవిధంగా ఉల్లి, అదేవిధంగా మనకు మిరప, అన్ని రకాల పంటలు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే పత్తిలో ప్రధానంగా చూసుకుంటే కనుక మొదటి దఫా ఎరువులు ఇచ్చేవి చాలా ప్రధానమైన అయితే చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, దాంట్లో రైతులు కూడా చాలామంది రైతులు జాయిన్ అయినారు. ఇంకా జాయిన్ అవ్వని రైతులు అయితే కనుక ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. అక్కడ మీకు జాయిన్ అయితే కనుక ఎప్పటికప్పుడు మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నాకు మెసేజ్ ద్వారా మెసేజ్ చేసినా కూడా ఖచ్చితంగా మీకు పూర్తిగా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా జాయిన్ అవ్వని రైతులు అయితే కనుక ఖచ్చితంగా మన గ్రూప్లో కూడా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక పత్తిలో మొదటి దఫా ఎరువులు అనేది చాలా ప్రధానమైనది. ఎందుకంటే మొక్క ఎప్పుడైనా సరే మనము పత్తిలో ఇచ్చేదే రెండు దఫాలు అయితే మ్యాక్సిమం ఒక రెండు దఫాలు ఎరువులు అయితే పెడతాం అన్నమాట. అంతకు మించి ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మ్యాక్సిమం ఒక రెండు దఫాలు లేదంటే మూడు దఫాలు పెట్టుకోవచ్చు అంతే. తేలికపాటి నీళ్ళు అయితే ఒక మూడు దఫాలు పెట్టుకోవాలి, బలమైన నీళ్ళు అయితే ఒక రెండు దఫాలు పెట్టుకుంటే చాలా సరిపోతుంది అనమాట. అంతకు మించి ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా లేదు మనము పత్తిలో చూసుకుంటే కనుక. కాబట్టి అవి పెట్టే ఎరువులేవో మంచి ఎరువులు పెట్టుకుంటే మొక్కకు సరైన ఎరువులు పెట్టుకుంటే కనుక మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా స్ప్రే విషయమైనా సరే మనము, అదేవిధంగా ఈ మందుల విషయంలో అయినా సరే, ఖచ్చితంగా ఎరువుల విషయంలో అయినా సరే అన్నీ కూడా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా నా యొక్క అనాలిసిస్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించాలని చెప్పేసి అనుకుంటే కనుక నేను చెప్పినట్లుగా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకు ఎక్కువ శాతం పత్తి కూడా చాలామంది రైతులు మనకు సాగు చేయడం అయితే జరుగుతూ ఉంది ఈ సంవత్సరం. కాబట్టి ఖచ్చితంగా మనం తక్కువ పెట్టుబడిలోనే మంచి దిగుబడి తీసుకోగలిగితే కనుక మనకు దిగుబడి బాగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మార్కెట్లో రేటు ఇంచుమించు ఉన్నా కూడా మనకు నష్టం వాటిల్లకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పత్తి నాటిన ఇరవై రోజుల తర్వాత మాత్రం మనం మొదటి దఫా ఎరువైనా సరే స్ప్రేయింగ్స్ అనేవి చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే పత్తి పత్తి మనము ఇరవై రోజులు దాటిన తర్వాతే మొక్క అనేది మనకు వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి మనం స్ప్రే చేసిన మందులైనా సరే, మనం ఇచ్చిన ఎరువైనా సరే తీసుకోవడానికి అనుకూలంగా అయితే ఉంటుందన్నమాట. ఇరవై రోజులు దాటిన తర్వాతే మనకు అది పత్తి అనేది మొక్క మనకు వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం ఇచ్చినప్పుడే అది మనకు పూర్తిగా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇది దయచేసి రైతులు గమనించి గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే పత్తి నాటిన ఇరవై రోజుల తర్వాత మాత్రమే స్ప్రే అయినా సరే మనం ఎరువులైనా సరే ఇచ్చుకుంటే మనకు తగిన ఫలితం రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అంతకు అంతకు మించి అంతకు లోపల వేయాల్సిన అవసరం అయితే లేదు. వర్షాధార పంటలు వేసే వాళ్ళు అయితే కనుక మ్యాక్సిమం వర్షం పడింటే ఒకవేళ పదిహేను రోజుల తర్వాతనే ఎరువులు అయితే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఎరువులు వేయలేరు కదా వాళ్ళు. కాబట్టి వర్షం బాగా పడింది అనుకుంటే కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇరవై రోజులు దాటిన తర్వాత పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా మనకు తేలికపాటి నీళ్ళు, అదేవిధంగా బలమైన నీళ్ళు ఒక రకమైన ఎరువులు వేయాల్సి అయితే ఉంటుంది అనమాట.
మోతాదు కూడా కొంచెం పెంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా దయచేసి రైతులు కూడా గుర్తుంచుకోవాలి. మనకు ఒకవేళ బలమైన నేల అయితే కనుక మనం కొంచెం ఎరువులు తగ్గించి వేసుకోవచ్చు. తేలికపాటి నేల అయితే కొంచెం ఎరువు డోసు పెంచుకొని చల్లుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే తేలికపాటి నేలలో మొక్క ఎదుగుదల అనేది చాలా వరకు లోపిస్తూ ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఎరువులు కొంచెం ఎక్కువ మోతాదులో ఇస్తే కనుక తొందరగా మొక్క ఎదుగుదల అనేది రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి దఫా ఎరువులు వేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు డిఏపి వరకు మనకు బాగుంటుంది. డయామినియం ఫాస్ఫేట్ అని చెప్పేసి ఉంటుంది. పద్దెనిమిది పర్సెంట్ మనకు దీంట్లో నచ్చ నత్రజని ఉంటుంది. నలభై ఆరు పర్సెంట్ దీంట్లో మనకు భాస్వరం అనేది ఉంటుంది అనమాట. భాస్వరం అనేది అంటే మొక్కకు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి, మొక్క గ్రోత్ బాగోడానికి, సైడ్ బ్రాంచెస్ సైడ్ కొమ్మలు బాగా రావడానికి భాస్వరం అనేది చాలా బాగా దోహదపడుతుంది మొక్క. కాబట్టి ఖచ్చితంగా ఎకరానికి యాభై కేజీల మాదిరిగా బా ఈ డిఏపిని తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే దీంట్లో కాంబినేషన్లో యూరియా నత్రజని కూడా మనకు ఒక ఇరవై ఐదు కేజీల నత్రజని వేయాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు బలమైన నేలలో మధ్య రకాల నేలలో ఈ డోస్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. యూరియా అయితే మనకు నత్రజని పర్సెంటేజ్ ఓన్లీ నత్రజని మాత్రమే ఉంటుంది. అది చూసుకుంటే కనుక మనకు బలమైన నేలలో అయితే కనుక ఎకరానికి ఒక ఇరవై ఐదు కేజీలు యూరియా తీసుకొని ఈ డిఏపిని ఒక యాభై కేజీలు తీసుకొని కనుక చల్లుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. లేదన్నా మనం డిఏపి వేయలేమనుకుంటే కనుక ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా బాగుంటుంది. ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా వేసుకోవచ్చు. దాంట్లో మనకి ఇరవై పర్సెంట్ నత్రజని ఉంటుంది, ఇరవై పర్సెంట్ భాస్వరం ఉంటుంది, పదమూడు పర్సెంట్ మనకు సల్ఫర్ అనేది ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకున్నా కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక యాభై కేజీలు, దాంతోపాటు నత్రజని అనేది ఒక ఇరవై ఐదు కేజీలు వేసుకుంటే కనుక మనకు బలమైన నేలలో చెప్తున్నాను నేను, బలమైన నేలలో ఈ విధంగా వేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే తేలికపాటి నేలలో అయితే చూసుకుంటే కనుక మనము ఖచ్చితంగా తేలికపాటి నేలలో కొంచెం డోస్ పెంచి వేసుకోవాల్సి అయితే ఉంటుంది. తేలికపాటి నేలలో చూసుకుంటే కనుక మనం ఖచ్చితంగా డిఏపి ఒక యాభై కేజీలు, నత్రజని యూరియా అనేది ఒక యాభై కేజీలు ఖచ్చితంగా రెండు బస్తాలు వేసుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే తేలికపాటి నేలలో మనకు ఎక్కువ శాతం బలం అందించినప్పుడే మొక్క ఎదుగుదల అనేది బాగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తేలికపాటి నేలలో ఒక యాభై కేజీలు యూరియా, ఒక యాభై కేజీల డిఏపి మాదిరి వేసుకోవచ్చు. లేకపోతే ఒక యాభై కేజీలు యూరియా కానీ ఒక యాభై కేజీలు ఇరవై ఇరవై సున్నా పదమూడు మాదిరిగా వేసుకున్నా కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇంకో విషయం చూసుకుంటే కనుక మనకు ఈ తేలికపాటి నీళ్ళలో మనకు కొంచెం ఖర్చు పెట్టుకోగలం అనుకుంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇది మనం తేలికపాటి నీళ్ళలో మాత్రం చెప్తా ఉన్నాను. తేలికపాటి నీళ్ళు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కూడా చాలా బాగుంటుంది. పద్నాలుగు పర్సెంట్ నత్రజని ఉంటుంది, ముప్పై ఐదు పర్సెంట్ భాస్వరం ఉంటుంది, మనకు పద్నాలుగు పర్సెంట్ పోష పొటాష్ కూడా ఉంటుంది అనమాట. కాబట్టి మూడు రకాల పోషకాలు ఎన్పీకే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనము బలమైన నీళ్ళు అయితే కనుక పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు పెట్టుకున్నా కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒక యాభై కేజీలు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, ఒక యాభై కేజీలు ఈ మనకు నత్రజని యూరియా కలిపి పెట్టుకుంటే కూడా తేలికపాటి నీళ్ళు మంచి ఫలితాలు, మంచి మొక్క గ్రోత్ రావడానికి, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మనం మొదటి దఫా ఎరువులు మొక్క నాటిన ఇరవై రోజుల తర్వాత ఈ విధంగా పెట్టుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీరు బలమైన నీళ్ళు అయితే కనుక ఖచ్చితంగా కొంచెం తగ్గించి మాత్రం వేసుకోండి, ఎక్కువ మోతాదులో పెట్టాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ విధంగా పెట్టుకోండి. అదే తేలికపాటి నీళ్ళలో మీరు గ్రాన్యువల్స్ కూడా కలిపి పెట్టుకోవచ్చు. సీవిడ్ గ్రాన్యువల్స్ మనకు హ్యూమిక్ యాసిడ్ గ్రాన్యువల్స్ కానీ సీవిడ్ గ్రాన్యువల్స్ అని చాలా రకాలుగా బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి మనకు. అవి మనకు బయోవిటా గుళికలైనా సరే, సాగరిక గుళికలైనా సరే ఈ విధంగా ఉంటాయి. మనకు సముద్రపు నాచు నుండి తయారు చేసిన అన్ని రకాల పోషకాలు ఉంటాయి దాంట్లో. ఇవి ఓన్లీ తేలికపాటి నీళ్ళు మాత్రమే పెట్టుకోండి. మీరు ఎక్కువ మన బలమైన నీళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. తేలికపాటి నీళ్ళు అయితే పెట్టుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. లేదన్నా మేము పెట్టుకోగలం అనుకుంటే బలమైన నీళ్ళు అయినా సరే పెట్టుకోవచ్చు. నా ఒపీనియన్ అయితే అవసరం లేదు, ఎందుకంటే పత్తికి కాబట్టి అంత అవసరం అయితే లేదు. కాబట్టి ఇదే అనమాట.
ఈ విధంగా మనకు ఒక ఐదు కేజీల గ్రాన్యువల్స్ కూడా దీంట్లో దీంతో పాటు కలిపి తేలికపాటి నీళ్ళలో పెట్టుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటాయి. గ్రాన్యువల్స్ కూడా మనకు ఆర్గానిక్ కంటెంట్లో ఉంటాయి కాబట్టి మనం వేసిన ఎరువులు కూడా మొక్క పూర్తిగా వినియోగించుకోవడానికి గ్రాన్యువల్స్ అనేవి చాలా బాగా దోహదపడతాయి. ఒక కెమికల్ కాంబినేషన్లో ఆర్గానిక్ కంటెంట్ ఇచ్చినప్పుడు మనకు హైలీ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ గ్రాన్యువల్స్ వల్ల మొక్క వేరు వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెందడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఈ విధంగా కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. తేలికపాటి నీళ్ళు చేసుకుంటే కనుక తేలికపాటి నీళ్ళు గ్రాన్యువల్స్ కూడా యాడ్ చేసి పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధమైన ప్రాసెస్లో మీరు ఎరువులు పెట్టుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అదేవిధంగా మనకు మొదటి స్ప్రే చేసుకోవాలని చెప్పి అంటే కూడా ఖచ్చితంగా ఇరవై రోజులు దాటిన తర్వాత చేయాలి. తర్వాత మీకు దీని గురించి ఇంకో వీడియో కూడా తీసి పెడతాను. అన్ని ఒకే వీడియోలో చెప్తే కనుక మీకు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మీకు మొదటి పిచికారి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. కాబట్టి ఈ విధంగా ఎరువులు అయితే పెట్టుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching, thank you very much.